సివిఆర్ స్పిరిచువల్ ఓం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు పరిమళాలను వెదజల్లే తెలుగు సౌరభం కార్యక్రమానికి స్వాగతం. నా మాతృభాష నానా దుష్టభాషల ఔన్నత్యము తలనవధరించి ఏమి మిగిలినది ఈనాటికి అని వాపోయారు తెలుగులో మొట్టమొదటి జ్ఞానపీఠ్ విజేత కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు. జీవితమంతా మీదు కట్టి భాష కోసమే బతికిన మహానుభావులు ఈనాటి మన పరిస్థితిని చూసి పైలోకాల్లోనూ వాపోతారు. అదేనా మనం వారికి సమర్పించే నివాళి? ఏడాదికోసారి సభలో సమావేశాలు నిర్వహించేసి అమ్మయ్యా ఓ పనైపోయింది అనుకునే స్థితిలోనే బతికేద్దామా? ఆ మహానుభావుల అడుగుజాడల్లో నడుద్దామా? ఆ జాగృతిని కలిగించటానికే ఈ తెలుగు సౌరభం కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మొదటి విభాగం పద్యామృతం. ఈరోజు పద్యామృతం విభాగంలో మనకు తాడేపల్లి పతంజలి గారు ఓ చక్కటి పద్యాన్ని అందిస్తారు.
నమస్కారం. తెలుగు సౌరభం కార్యక్రమంలో పద్యామృతం విభాగానికి స్వాగతం. ఈరోజు మనం కవిబ్రహ్మ తిక్కన రచించినటువంటి ఆంధ్ర మహాభారతంలో ఒక చక్కటి పద్యాన్ని నేర్చుకుందాం. ఈ పద్యం ఎవరి ఇళ్లల్లో భోజనం చేయాలి, ఎవరి ఇళ్లల్లో భోజనం చేయకూడదు, దీన్ని మనకి నిర్దేశిస్తుంది. ఒకసారి ఆ పద్యాన్ని మనం తెలుసుకుందాం. ఈ పద్యం చెప్పినటువంటి వాడు శ్రీకృష్ణుడు. రాయబారిగా శ్రీకృష్ణుడు హస్తినాపురం వెళ్ళినటువంటి సందర్భంలో దుర్యోధనుడు, అయ్యా మా ఇంట్లో భోజనం చేయటానికి రా అని శ్రీకృష్ణుణ్ణి ఆహ్వానించాడు. శ్రీకృష్ణుడు దానికి చిరునవ్వు నవ్వుతూ ఈ రకంగా ఈ పద్యం ద్వారా జవాబిచ్చాడు. ప్రియమెసగన్ తగ పిలిచి పెట్టెడి కూడు అది లెస్సకూడు, తక్కయ్య నయహీనతన్ తమకు ఆపదయై ఎడ నిట్టునట్టు ఏమియు అనలేని కూడు అదియు మేవడియైచను. నీవు మా దశన్ ప్రియుడవు కావు, మాకు ధృతి పెంపర ఆపదలేదు ఒకింతయున్.
ఓ దుర్యోధన మహారాజా, ప్రియమెసగన్ తగ పిలిచి పెట్టెడి కూడు అది లెస్స కూడు. ప్రియంతోటి ప్రేమతోటి ఎవరైనా మనల్ని ఆహ్వానించి ఇంట్లో భోజనం పెడతారే, అది సరి అయినటువంటి విందు, సరి అయినటువంటి భోజనం. అటువంటి భోజనమే ఉత్తమమైనటువంటి భోజనం. అంటే ప్రేమ చాలా ముఖ్యమంటున్నాడు శ్రీకృష్ణుడు. ఎవరైనా ప్రేమతోటి ఇళ్ళకి పిలిస్తే అటువంటి ఇళ్లల్లో భోజనం చెయ్యాలి. ఇక రెండోది, ఎప్పుడూ దొరకనటువంటి పరిస్థితుల్లో, ఏదీ దొరకనటువంటి పరిస్థితుల్లో, డబ్బు లేనటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఇక ప్రేమ ఉన్నదా లేదా ఇలాంటిది పట్టించుకోని అవసరం లేదు. ఎందుకంటే ఆహారం ముఖ్యం, ఆహారం జీవితానికి చాలా ముఖ్యం కాబట్టి అప్పుడు కూడా ఇటువంటి కారణాలు ఏవి పట్టించుకోకుండా భోజనం చేయాలి ఆపదలు వచ్చినప్పుడు. అది కూడా లెస్సకూడే, భోజనం చేయక తప్పదు. కానీ ఓ దుర్యోధన మహారాజా, ఈ రెండు కారణాల్లో ఏ కారణం కూడా మీ ఇంటికి నన్ను రమ్మనమని సరిపోవటం లేదు నాకు. ఎందుకంటే నువ్వు ప్రేమతోటి నన్ను పిలవటల్లా, వచ్చాను కాబట్టి సరే రావయ్యా మా ఇంటికి అని పిలుస్తున్నావు. ఇక రెండో కారణం, ఆపద వచ్చినప్పుడు ఎవరి ఇంట్లోనైనా భోజనం చేయొచ్చు. నాకు ఇప్పుడేమి ఆపద లేదు, కీడు లేదు, కాబట్టి రెండో కారణం చేత కూడా నీ ఇంటికి నేను రానవసరం లేదు అని శ్రీకృష్ణుడు చాలా సున్నితంగా దుర్యోధనుడి యొక్క ఆహ్వానాన్ని తిరస్కరించాడు. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఈనాటి సమాజంలో కూడా మనం గమనించాలి. ఎందుకంటే భోజనం చేసేటప్పుడు స్థలదోషం, పాకదోషం ఇలాంటివి ఉంటుంటాయట. ఎవరో వెనకటికి ఒక సాధువు గారు పాపం అన్నీ సర్వసంగ పరిత్యాగి, అన్నీ వదిలేసినటువంటి వాడు ఒక ఇంట్లో భోజనం చేస్తున్నాడు. భోజనం మొత్తం పూర్తయిన తర్వాత ఆ పెట్టినటువంటి ఆ వెండి కంచాన్ని దొంగిలించాలి అనేటువంటి ఆలోచన వచ్చింది. వెంటనే ఆయన తన్ని తాను నిగ్రహించుకుని ఆ భోజనం పెడుతున్నటువంటి గృహిణిని పిలిచి, అమ్మా, ఈరోజు నాకు భోజనం వడ్డించావే, ఈ బియ్యం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అన్నాడు. అయ్యా, మా ఆయన తెస్తారండి ఫలానా కొట్టు. ఆ కొట్టు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ బియ్యం ఎక్కడివి అన్నాడు. అంటే, ఏం లేదండి, ఎవరో నాకు నలభై రూపాయలు యాభై రూపాయలు ఉన్నటువంటి దాన్ని ఒక ఐదు రూపాయలకి మూడు రూపాయలకి అమ్మేశాడు, అది వెంటనే మీకు ఇంత రేటు వస్తుంది కదా చెప్పి నేను మీకు అందజేశాను అన్నాడు. వెంటనే ఆ ఇల్లాలి దగ్గరికి వచ్చి, అమ్మా, దొంగతనంగా తెచ్చినటువంటి బియ్యాన్ని ఆ షావుకారికి అతను అమ్మితే ఆ బియ్యం నీ భర్తగారు తీసుకొచ్చారు, ఆ బియ్యాన్ని వండావు, ఆ బియ్యంతో వండినటువంటి అన్నం నేను తిన్నాను అంటే దొంగతనం, పాకదోషం.
పాకదోషంతో ఉన్న బియ్యాన్ని తిన్నాను కాబట్టి నాకు కూడా ఈ ఇంట్లో దొంగతనం చెయ్యాలి అనేటువంటి బుద్ధి కలిగిందమ్మా, అందుని అని నన్ను క్షమించమ్మా అని చెప్పి ఏనాడు కూడా పాకదోషం ఉండకూడదు, మంచిగా సంపాదనతో చేసినటువంటి భోజనమే చెయ్యాలి అని చెప్పాడు. దీన్ని శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్తూ మంచిగా ఎవరైతే ప్రేమగా పిలుస్తారో, దోషాలు లేకుండా ఉంటాయో అటువంటి భోజనమే మనం చెయ్యాలి అని చక్కటి విందు భోజనం అనేది ఎక్కడ చెయ్యాలో, ఎవరు పిలిస్తే చెయ్యాలో, ఎటువంటి బంధువులు పిలిస్తే చెయ్యాలో మనకి ఈ పద్యంలో శ్రీకృష్ణ పరమాత్మ నిర్దేశించాడు. అది ఈనాటికి కూడా అనుసరణీయం, ఆచరణీయం. ఇది మనకి వద్దు అని అనుకుంటే విందులు అది సాధ్యం కాదు. ఎందుకంటే విందు భోజనం అనేది ఎవరు పిలిస్తే అక్కడికి వెళ్ళాలని అనుకుంటాం. కానీ వెళ్ళే ముందు ఈనాటి సమాజంలో ఉన్నటువంటి మనం కూడా జాగ్రత్తగా ఈ రెండు విషయాలు ఆలోచించాలి. వాడు ప్రేమతో పిలుస్తున్నాడా, అవసరానికి పిలుస్తున్నాడా ఆలోచించి ప్రేమతో పిలిస్తేనే వెళ్ళాలి అని చెప్పి తిక్కన గారి భారతం మనకి ఈనాటి సమాజానికి కూడా నిర్దేశిస్తోంది. స్వస్తి.
తెలుగు సౌరభం కార్యక్రమంలో ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం.